పెరుగు వలన జీర్ణ వ్యవస్థ చక్కగా పనిచేస్తుంది. ఇందులో ఉండే మంచి బ్యాక్టీరియా జీర్ణాశయానికి, పేగులకు ఎంతగానో మేలు చేస్తుంది. పెరుగులో ఉండే కాల్షియంతో దంతాలు, ఎముకలు దృఢంగా మారతాయి. శరీరాన్ని చల్లబరిచే గుణం పెరుగుకు చాలా ఎక్కువ ఉంది. అందుకే చాలామంది పెరుగన్నాన్ని మూడు పూటలా ఆరగించేస్తూ ఉంటారు. అయితే రాత్రిపూట పెరుగన్నం తినొచ్చా లేదా అనే సందేహం చాలా మందిని వెంటాడుతూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికీ ఈ కాలంలో చాలామంది రాత్రిపూట గనక పిల్లలు పెరుగన్నం అడిగితే అస్సలు పెట్టరు. జలుబు చేస్తుందని, దగ్గు వస్తుందని చెబుతూ ఉంటారు. రాత్రివేళ పెరుగు తినరాదనే విషయాన్ని ఎందుకు చెప్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శరీరాన్ని చల్లబరిచే గుణం పెరుగుకు ఉంది. ఆయుర్వేదం కూడా ఇదే చెబుతోంది. అయితే పెరుగును రాత్రిపూట తినడం వలన మ్యూకస్ ఎక్కువగా ఉత్పత్తి అవుతోందట. దీంతో కఫం వస్తుంది. తరచూ జలుబు, దగ్గు వంటి సమస్యలతో బాధపడే వారికి ఇది అస్సలు మంచిది కాదు. ఇలాంటి వారు పెరుగన్నం ఆరగించకుండా ఉండటమే ఉత్తమం. దగ్గు, జలుబు, శ్వాస సంబంధ సమస్యలు లేనివారు రాత్రివేళ పెరుగుతో అన్నం తినొచ్చు. అయితే పెరుగుతో భోజనం చేసిన వెంటనే పడుకుంటే కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. పైన మేము చెప్పినట్లుగా పెరుగుకు చల్లబర్చి గుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది జీర్ణక్రియను నెమ్మదింపచేస్తుంది. భోజనం జీర్ణమయ్యేప్పుడు వేడి పుడుతుంది. దానిని పెరుగు చల్లబరచడం వలన స్లోగా అరుగుదల నడుస్తుంది. పెరుగుతో అన్నం తినాల్సి వస్తే పడుకోవటానికి కనీసం రెండు గంటల గ్యాప్ ఉండేలా చూసుకోవాలి. ఇక దగ్గు, జలుబు సమస్య ఉన్నవారు పెరుగును మధ్యాహ్నం పూట మాత్రమే తినవచ్చు. దాంతో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే వారు కొద్దిగా చక్కెర లేదా మిరియాల పొడి, నిమ్మరసం కలుపుకొని తినడం ఉత్తమం. దీంతో జీర్ణక్రియ సులభంగా జరుగుతోంది. గ్యాస్, ఎసిడిటీ, అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలు దరిచేరవు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.